ప్రతివారం ఒక్కో నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఫలితాలను తెలుసుకునేటటువంటి క్రమంలో ఈ వారం చిత్తా నక్షత్ర జాతకుల పరిస్థితులని వారి లక్షణాలని తెలుసుకుందాం. ఇది రాక్షస గణ నక్షత్రం. వీరు నాటవలసినటువంటి వృక్షం తాడి. కుజుడు ఈ నక్షత్రానికి అధిదేవత. అందుచేత మనస్తాపాన్ని కలిగించే లక్షణం కలిగి ఉంటాడు. గుంభన ఏమాత్రం లేనటువంటి రాశివారు అన్ని విషయాల్ని, కుటుంబానికి సంబంధించి తమకు సంబంధించిన అన్ని విషయాల్ని అందరికీ చెప్పేస్తారు. దానివల్ల తాము నష్టపోయే అవకాశాన్ని బాగా పొందుతారు. దానం చెయ్యాలి చెయ్యాలి అని చెప్తుంటారు. పెద్దగా దానగుణం వాళ్ళలో ఉండదు. కానీ నమ్మినటువంటి వ్యక్తి చెప్తే ఎంతైనా వేయడానికి ఏమాత్రమూ వెనుకాడరు. తమ స్వజనం అంటే ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి దూరంగా ఉండడానికి ఇష్టపడతారు. అలంకార ప్రియత్వం బాగా ఉంటుంది. ప్రతి విషయానికి వాదించాలనేటటువంటి లక్షణం కలిగి వాదనతో ఎదుటివారి నోరు మూయించడానికని ప్రయత్నాన్ని బాగా చేస్తారు. ఈ రాశివారు రుద్ర పాశుపత హోమాన్ని సంవత్సరానికి ఒక్కసారైనా కానీ చేయించుకున్నట్టయితే సాహస కృత్యాలు చేయాలనేటటువంటి ఆలోచన పోతుంది. ఇంట్లో ఉన్నటువంటి వారికి బాధని కలిగించేటటువంటి తనం కూడా క్రమంగా తగ్గుతూ వెడుతుంది. ఈ రాశివారు ప్రధానంగా ధరించవలసినటువంటి రత్నం పగడం. ముఖ్యంగా ఈ రాశివారు సుబ్రహ్మణ్య ఆరాధనని చేయడం ఎంతైనా ఉత్తమం.